Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసరికి చాలామంది అడుగుతున్నారనమాట, అక్క మాకు హ్యాండ్ కటింగ్ కరెక్ట్గా రావట్లేదు, మంచిగా ఎలా కట్ చేసుకోవాలి అని అయితే చాలామంది అడుగుతున్నారండి. ఇవాళ అయితే నేను మీకు హ్యాండ్ కటింగ్లో మిస్టేక్స్ రాకుండా కరెక్ట్గా బ్లౌజ్కి హ్యాండ్ సెట్ అయ్యేలాగా ఎలా కట్ చేసుకోవాలి అనేది పేపర్ మీద క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. స్కిప్ చేయకుండా చూడండి. వీడియో బిగినర్స్ అయితే మాత్రం ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ simple video, hand cutting video అనేది యూజ్ అవుతుందన్నమాట. ఓకే, ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ మీకు చూపించడం కోసం అన్నట్టు నేను ముందుగానే ఒక బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకున్నానండి. అంటే మనం బ్లౌజ్ కట్ చేసుకున్నప్పుడు ఫస్ట్ బ్లౌజ్ యొక్క వెనక భాగాన్ని కట్ చేసుకుంటాం కదా, అలా ఒక పేపర్ కటింగ్ అయితే చేశానండి. ఫస్ట్ మనం హ్యాండ్ కట్ చేసుకునే ముందు మనం కట్ చేసిన ఈ బ్యాక్ పార్ట్కి షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసేయాలి. వదిలేసిన తర్వాత మనం ఎగ్జాక్ట్గా చెస్ట్ లూజ్ మార్కింగ్ ఎక్కడికైతే పెట్టుంటామో అక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది కరెక్ట్గా ఉంచుకోవాలి. ఎప్పుడైనా సరే మనకి హ్యాండ్ కరెక్ట్గా రావాలి అని అంటే ఫస్ట్ మనం కట్ చేసిన బ్యాక్ పార్ట్ యొక్క చంక రౌండ్ కూడా కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు నేను మీకు ఫస్ట్ హ్యాండ్ మార్కింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఫస్ట్ ఒక పేపర్ తీసుకుని దాన్ని ఒక ఫోల్డ్ చేశాను అనమాట. ఫోల్డింగ్ అనేది నా వైపుకే ఉండేలాగా పెట్టుకున్నాను. ఓకే, అలాగే చాలామందికి చంక భాగంలో ఉగ్గులు వస్తున్నాయి అని అంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు చేసే మిస్టేక్ ఏంటి అని అంటే చంక రౌండ్ ఎక్కువ రావడం వల్ల మీకు ఆ చంక దగ్గర లూజ్ ఎక్కువైపోయి ఉగ్గులుగ్గులుగా వస్తుందన్నమాట. కాబట్టి చంక రౌండ్ అనేది మనం కరెక్ట్గా తీసుకోవాలి. చూడండి, ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ ఇచ్చేసిన తర్వాత దాని పైన నార్మల్ బ్లౌజ్ అయితే కనుక ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా వదులుకోవాలన్నమాట. లైనింగ్ బ్లౌజ్ అయితే వన్ ఇంచ్ వదలక్కర్లేదు, ఒక హాఫ్ ఇంచ్ అట్లా మనకు కావాల్సిన పొడవుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా కలుపుకుంటే సరిపోతుంది. కానీ ప్లెయిన్ బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు అయితే వన్ ఇంచ్ కింద హెమ్మింగ్ కోసం వదులుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ యొక్క పొడవు వచ్చేసరికి ఒకవేళ మనకి ఆరు ఇంచులు హ్యాండ్ పొడవు రెడీ అవ్వాలి అనుకుంటే ఆరు ఇంచులకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ కలుపుకుంటాం. మీరు ఒకవేళ ఐదు ఇంచులు పొడవు కావాలనుకుంటే ఐదు ఇంచులకి ఒక వన్ ఇంచ్ సారీ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా కలుపుకుంటే సరిపోతుంది అనమాట. ఈ పొడవు మార్కింగ్ దగ్గర ఇలా గుర్తుండడం కోసం ఒక లైన్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఈ పొడవు మార్కింగ్ దగ్గర నుంచి డౌన్ అంటే హ్యాండ్ యొక్క చంక డౌన్ అనమాట. పైన పొడవు మార్కింగ్ దగ్గర నుంచే హ్యాండ్ యొక్క చంక డౌన్ తీయాలి. మీడియం సైజ్ బ్లౌజ్ అనుకోండి మూడు ఇంచులు సరిపోతుంది. చిన్న సైజ్ బ్లౌజ్ అయితే రెండున్నర ఇంచులు సరిపోతుందండి. మరి చిన్నపిల్లల లాంటి వాళ్ళకైతే రెండించులు, మీడియం అయితే మూడించులు, పెద్ద సైజ్ బ్లౌజ్ అంటే ఇది ఫార్టీ సైజ్ బ్లౌజ్. ఇక్కడ నేను మీకు చూపించేది ఇది బ్యాక్ పార్ట్ ఫార్టీ సైజ్ అనమాట. కాబట్టి చంక డౌన్ వచ్చేసరికి మూడున్నర ఇంచులు పెడితే సరిపోతుంది. మూడున్నర ఇంచులకి ఇంక ఎక్స్ట్రా ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే పెట్టక్కర్లేదండి. ఫైనల్గా మూడున్నర పెట్టేస్తే సరిపోతుంది అనమాట. మరి చిన్న సైజ్ బ్లౌజ్కి అయితే రెండున్నర ఇంచులు డౌన్ ఇవ్వాలి, మీడియం అయితే మూడు ఇంచులు, పెద్ద సైజ్ అయితే మూడున్నర. ఓకేనా?
ఈ మూడున్నర ఇంచులు డౌన్ ఇచ్చిన దగ్గర ఇలా స్ట్రైట్గా ఒక లైన్ ఇచ్చేసి ఆ లైన్ పైన మనము హ్యాండ్ యొక్క చంక రౌండ్ మార్క్ చేసుకోవడం కోసం అన్నమాట. ఫస్ట్ మనం ఏం చేయాలంటే మనం ముందు కట్ చేసుకున్నటువంటి ఈ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఈ బ్యాక్ బ్యాక్ పార్ట్ యొక్క ఆర్మ్ హోల్ని చెక్ చేసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచు కుట్టు కోసం వదిలేసిన తర్వాత మనకి కటింగ్ రౌండ్ ఏదైతే ఉందో కటింగ్ లైన్, దానికి కొంచెం లోపలికి ఒక పావించు లోపలికి ఈ విధంగా మనం లూజ్ అనేది చెక్ చేసుకోవాలి. కటింగ్ లైన్ పైన చూడకూడదు అనమాట, ఎందుకంటే కుట్టు వచ్చేసరికి మనకి లోపలికే కదా వస్తుంది. కాబట్టి పైన షోల్డర్ కుట్టు కోసం వదిలిపెట్టి ఇక్కడ ఒక పావించు మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ మీద ఈ విధంగా కొలవాలన్నమాట. చూడండి, ఇది మనకి ఇక్కడ తొమ్మిది పావు ఇంచులు చంక రౌండ్ అయితే ఉంది. ఓకే, టేప్ తోటి నేను ఎలా అయితే చూపించానో అలాగా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చెస్ట్ లూజ్ మార్కింగ్ దగ్గరికి కరెక్ట్గా చెక్ చేసుకున్నాం. ఇప్పుడు ఇదే తొమ్మిది పావు ఇంచులని ఈ పేపర్ ఫోల్డింగ్ ఉంది కదా లెంత్ మార్కింగ్, ఇక్కడ నుంచి మనం హ్యాండ్ యొక్క డౌన్ ఏదైతే మూడున్నర పెట్టి లైన్ ఇచ్చామో ఆ లైన్ మీదకి ఈ విధంగా క్రాస్గా చూసుకోవాలి. ఓకే, ఈ విధంగా మనమైతే తొమ్మిది పావు దగ్గరికి మార్క్ చేసుకున్నాం కదా. మీ యొక్క చంక రౌండ్ ఎంతైతే వస్తుందో సేమ్ అంతే మీరు మార్క్ చేస్తే సరిపోతుందండి. ఈ పొడవు మార్కింగ్ దగ్గర ఒకటిన్నర ఇంచులు స్ట్రైట్ ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం హ్యాండ్ యొక్క డౌన్ షేప్ అనేది మార్క్ చేసుకోవాలి, కరువు షేపు. ఓకే, మనం ఏదైతే ఒకటిన్నర ఇంచులు పెట్టామో ఆ ఒకటిన్నర ఇంచుల దగ్గర నుంచి ఇలా డాట్ డాట్ పెట్టుకుంటూ మనము హ్యాండ్ యొక్క చంకలూజ్ తొమ్మిది పావు పెట్టిన మార్కింగ్ దగ్గరికి షేప్ ఇస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఒకసారి మనము ఈ రౌండ్ అనేది సరిపోతుందా లేదనేది మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాము. తర్వాత హ్యాండ్ యొక్క లూజ్ వచ్చేసరికి ఆరున్నర ఇంచులు, ఆరున్నర ఇంచుల దగ్గరకు ఒక మార్క్ పెట్టేసుకుని ఈ మార్కింగ్ని ఈ చంక లూజ్ మార్కింగ్కి ఇలా మనం కలిపేసుకోవడమే. ఇదంతా కూడానండి ఎగ్జాక్ట్ మార్కింగ్ అనమాట. స్టిచ్చింగ్ ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవాలి లూజులు. ఓకే, ఈ విధంగా మార్క్ చేశాను కదా. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎక్స్ట్రాగా ఒకటిన్నర ఇంచులని మార్క్ చేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్లో ఎంతైతే ఒకటిన్నర పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా ఒకటిన్నర పెట్టండి. ఒకవేళ మీరు బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు వన్ ఇంచ్ లూజ్ పెట్టారనుకోండి, ఇక్కడ కూడా వన్ ఇంచ్ అయితే ఖచ్చితంగా పెట్టాలి. కొంచెం ఎక్కువగా పెట్టుకున్నా పర్లేదు, కానీ ఖర్చుల కోసం తక్కువ మాత్రం పెట్టొద్దు అనమాట. తర్వాత ఇక్కడ మనం ఇందాక ఎలాగైతే చంక రౌండ్ని చెక్ చేసామో అలాగే హ్యాండ్ రౌండ్ని కూడా చెక్ చేసుకోవాలి. చూడండి, క్లియర్గా చూపిస్తున్నాను. మనం ఈ చంక రౌండ్ చెక్ చేసినప్పుడు ఇక్కడ మనకి హ్యాండ్ కటింగ్ మార్కింగ్ ఏదైతే ఉందో దానికన్నా ఒక్క పావించు లోపలికి టేప్ని ఇలా ప్లేస్ చేసుకుంటూ చూడండి. చూసారా, కరెక్ట్గా మనకి తొమ్మిదిన్నర ఇంచులు వచ్చేసింది హ్యాండ్ రౌండ్ కూడా. ఇలా మనము ఆర్మ్ హోల్కి అలాగే హ్యాండ్ రౌండ్ రెండు మ్యాచ్ అయ్యేలాగా తీసుకుంటే కుట్టేటప్పుడు ఎలాంటి మిస్టేక్స్ రావన్నమాట.
అలా చూసుకోకుండా మీరు దేనికది సపరేట్ సపరేట్గా కట్ చేసుకుని కుట్టేటప్పుడు కరెక్ట్గా మ్యాచ్ అవ్వట్లేదు అనుకుంటే ఏం చేయలేమండి. మీకు ఇంతకన్నా క్లియర్గా మీకు ఏ టైలరింగ్ సెంటర్కి వెళ్ళినా కూడా ఇంతకన్నా డీటెయిల్గా అయితే ఎవ్వరూ చెప్పరు. వీడియోస్ చూసి చాలామంది మన వీడియోస్ చూసి నేర్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బయటికి ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. యూట్యూబ్లో ఫ్రీగా ఇలా వీడియోస్ చూసుకుంటూ మీకు ఖాళీ ఉన్న సమయంలో చూసుకుంటూ కూడా నేర్చుకుని చక్కగా మీవి మీరు డిజైన్ చేసుకోవచ్చు. మీకు అవసరం అనిపిస్తే బయట వాళ్ళవి కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను చెప్తాను. చూడండి, కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇలా వస్తుందన్నమాట హ్యాండ్. దీనికి మనము లోతు ఎలా తీయాలో కూడా చూపిస్తాను. ఓకే, హ్యాండ్కి లోతు తీయడం కోసము హ్యాండ్ యొక్క మిడిల్ టక్స్ ఉంటుంది కదా, ఈ టక్స్ దగ్గర హ్యాండ్ని ఇలా ఓపెన్ చేసే లోతు తీయాలండి. మనము ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేయండి. హ్యాండ్కి చివరన వచ్చేసరికి రెండించులు ఉండేలాగా మార్క్ చేయండి. ఏ సైజ్ బ్లౌజ్ అయినా కూడా సేమ్ అంతే. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్కి కరెక్ట్గా మిడిల్ పాయింట్ చూసుకోండి. ఎనిమిది పావు వచ్చింది. ఎనిమిది పావులో సగం అంటే నాలుగు ఇంచులకి ఒక గీత వస్తుందన్నమాట. లేదా మిడ్ పాయింట్ చూసి రఫ్గా మార్క్ చేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఈ మిడిల్లో వచ్చేసరికి ముప్పావు ఇంచు ఉండేలాగా మార్క్ చేసుకోవాలి లోతు. ఓకే, ఒకవేళ మీరు టూ హ్యాండ్స్ కట్ చేసి ఉంటే టూ హ్యాండ్స్ని కూడా సేమ్ ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకుని తీసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్కి చంక భాగం దగ్గర మనము రెండించులు పెట్టాం కదా, అక్కడి నుంచి ఇలా కొంచెం కొంచెంగా స్టార్ట్ చేస్తూ ముప్పావు ఇంచుల మార్కింగ్ దగ్గరకు వచ్చి తర్వాత ఆర్మ్ హోల్ దగ్గర మనం ఏదైతే హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్నామో ఆ మార్కింగ్ దగ్గరికి ఇలా ఒక కరువు షేప్ వచ్చేలాగా డ్రా చేయాలండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా వస్తేనే మీకు ఆర్మ్ హోల్ దగ్గర ఉగ్గులు రాకుండా నీట్గా వస్తుందన్నమాట ఫిట్టింగ్ మనకి. డబా డబా గీసేసుకుని కుట్టేసుకున్న తర్వాత చూసుకుని ఉగ్గులు వచ్చేసాయని బాధపడడం కన్నా మనం ఇలా కటింగ్ చేసుకునేటప్పుడే నీట్గా ట్రిమ్ చేసామనుకోండి కరెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, ఈ లోతు తీసిన పీస్ ఇలా ఎడ్జెస్ అనేటివి చివరికి ఇలా ఉండాలి, షార్ప్ ఎడ్జెస్ వచ్చేలాగా ఉండాలి. అప్పుడే మీకు కటింగ్ అనేది సారీ స్టిచ్చింగ్ అనేది కూడా నీట్గా వస్తుంది. లోతు తీసిన వైపు మనం బ్లౌజ్ కుట్టుకునేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడం కోసం ఇలా ఒక చిన్న కట్ పెట్టేసేయండి. మీకు ఈ హ్యాండ్ కటింగ్ అనేది యూజ్ అయ్యిందని అనుకుంటున్నానండి. నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసి యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching. Bye. అలాగే మీకు ఈ ఆర్మ్ హోల్కి కరెక్ట్గా హ్యాండ్ మ్యాచ్ అవుతుందా లేదో కూడా ఒకసారి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. పైన షోల్డర్ దగ్గర కుట్టుకి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి కరెక్ట్గా హ్యాండ్ రౌండ్ మీద ఇలా సారీ చంక రౌండ్ మీద హ్యాండ్ రౌండ్ పెట్టుకుని కరెక్ట్గా ఈ పాయింట్ చూడండి ఎలా వచ్చిందో లైన్ ఇలా రావాలన్నమాట. కొంచెం తగ్గినా పర్వాలేదండి, కానీ మీరు ప్రతిసారి కూడా చెక్ చేసుకుంటూ కటింగ్ అలవాటు చేసుకున్నారనుకోండి మిస్టేక్లు అనేటివి చాలా తక్కువ వస్తాయి. ఓకే.